ఎప్పుడైనా పాలనలో అతివృష్టి కానీ అనావృష్టి కానీ మంచి ఫలితాలు ఇవ్వవు. ఈ విషయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సొంత అనుభవం వల్ల కానీ, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని చూసి కానీ కూటమి పెద్దలు నేర్చుకున్నట్టుగా అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా ఎంతో అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు అదే పొరపాట్లను చేయడం ఇప్పుడు తమ భవిష్యత్తు అధికారానికి ముప్పు తీసుకొస్తుందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. తాజాగా నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని, ప్రోగ్రెస్ రిపోర్టులలో వారి పనితీరు సరిగా లేదని వచ్చిందని, ఆ నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో మంత్రులు కూడా ఉన్నారని, వారికి నోటీసులు ఇవ్వాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తమ పార్టీ కార్యాలయ సిబ్బందికి ఆదేశించినట్టు వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ వార్త చాలా ఆసక్తికరంగా మారింది. దీనిపై పలు రకాల అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అవి ఏంటంటే, బయటకు అధికారికంగా ప్రకటించినవే నలభై తొమ్మిది అంటే ఇంకా ఇంటర్నల్గా ఈ సంఖ్య చాలా ఎక్కువ ఉండే అవకాశం కూడా లేకపోలేదని, పైగా కూటమి ఎమ్మెల్యేలు చేస్తున్న అక్రమాలపై వారికి అనుకూలమని పేరున్న పత్రికల్లోనే పుంఖాలు పుంఖాలుగా కథనాలు వస్తున్నాయి. కాబట్టి ఈ సంఖ్య ఇంకా ఎక్కువ ఉండే అవకాశం లేకపోలేదు అన్న అభిప్రాయం కూడా చాలా మందిలో బలంగా ఉంది. దీంతో పాటు కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్సే కూటమి ప్రభుత్వ విధానమని పదే పదే చెబుతూ వస్తున్నారు. కార్యకర్తల వల్లే అధికారం వచ్చిందని, కాబట్టి సంక్షేమ పథకాలు అందించడం లాంటి వాటిలో కార్యకర్తలు మమేకమవ్వాలని మాట్లాడుతూ ఉంటారు. ఇటీవల ఒక టెలికాన్ఫరెన్స్లో కూడా ఇదే వ్యాఖ్యానించారు chandrababu నాయుడు గారు. దీంతో ఇదే అదునుగా ఆ పార్టీ కార్యకర్తలు కావచ్చు, కూటమి తరపున గెలిచిన నాయకులు కావచ్చు, విపరీతంగా రెచ్చిపోతున్నారు. తమ నాయకుడే ఇది Political governance అని చెప్పారని, పాలన అధికారులు కాదు మేము చేయాలి అనే విధంగా రెచ్చిపోతున్నారు. దీంతో సామాన్యంగా ప్రజల్లో వ్యతిరేకత రావడం సహజం. ఇప్పుడు ఈ వ్యతిరేకతను గుర్తించినట్టు దానిపై చర్యలు తీసుకుంటున్నారు అన్న అభిప్రాయం ప్రజలకు కలగజేయడానికే చేస్తున్న ప్రయత్నమే ఇప్పుడు ఈ నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు పంపడం అన్న అభిప్రాయం కూడా చాలా మందిలో వ్యక్తమవుతుంది. అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తమ పార్టీ కార్యకర్తలను Political governance పేరుతో ఇలా పెన్షన్ల పంపిణీలలో, అదేవిధంగా మొన్న ఈ మధ్య పేరెంట్స్ టీచర్ మీటింగ్లలో, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల వద్ద జరుగుతున్న కార్యక్రమాలలో పాల్గొనమని చెప్పడం వల్ల సామాన్యుల్లో చాలా వ్యతిరేకతను మూటగట్టుకుంటారు. గతంలో jagan mohan reddy ఇవేవీ లేకపోయినా అర్హత ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొని పోయి మరీ పథకాలు ఇచ్చినప్పటికీ jagan mohan reddy ఏం సొంత డబ్బులతో ఇవ్వడం లేదు కదా అని మాట్లాడిన మేధావులు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు పార్టీ కండువాలు కప్పుకొని మరీ ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొంటే ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి chandrababu నాయుడు గారు చేస్తున్న ఈ వ్యాఖ్యలు భవిష్యత్తులో తమ అధికారానికి ముప్పు తీసుకురావచ్చు. ఏ విషయంలో అయినా అతివృష్టి అనావృష్టి పనికిరావు.